నమస్తే, welcome to the NTV channel. నా పేరు Prasanna, I'm the yoga trainer. మనం NTVలో రెగ్యులర్ యోగా సెషన్ స్టార్ట్ చేసాం కదా, సో చక్కగా అవి మీరు చూసుకుంటూ మీరు నా ఎదురుకుండానే ఇట్లానే లైవ్గా చేసేసుకునేలాగా నేను కూడా మీతో పాటు ఒక 10 టైమ్స్ రిపీట్ చేస్తున్నాను. మీకు ఏది సూటబుల్ అనుకుంటే ఆ సూటబుల్ ఆసనాన్ని పిక్ చేసుకుని రెగ్యులర్గా ఒక 10 టైమ్స్ ఎవ్రీడే చేసుకోండి. అలా ఒక 4 to 5 asanas mix చేసుకుని చేసుకోండి, సరిపోతుంది. సో ఈరోజు మనం చేయబోయే ఆసనం పేరు వృక్షాసనం, ట్రీ పోజ్. సో పిల్లలకి ఇది చాలా ఇష్టమైన ఆసన, ట్రీ పోజ్. ఈ వృక్షాసనం యొక్క బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఇది పిల్లలకి చాలా ఫేవరెట్ ఆసన ట్రీ పోజ్ అనేది. సో ఇది ఏంటంటే పిల్లల్లో ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ని బాగా డెవలప్ చేస్తుంది. ఇలా ఫోకస్డ్గా, ఎందుకంటే ఇది ఒక పర్టికులర్ పాయింట్లో స్టెబిలిటీగా మనం నిలబడాలి కాబట్టి, సో వాళ్ళ ఫోకస్ కాన్సన్ట్రేషన్ ఎంత ఉందో కూడా దీన్ని బట్టి అర్థమైపోతుంది. సో దీన్ని ఎలా ఫోకస్గా చేయాలో కూడా నేను చెప్తాను. అట్ the same time మనకి లెగ్స్లో ఉన్న లెగ్ స్ట్రెంథనింగ్ అవుతాయి, లెగ్స్ ఒక లెగ్ స్ట్రెంథనింగ్ అవుతుంది. ఇది చాలా బెస్ట్ ఆసనం అని చెప్పుకోవచ్చు. సో ఇది ఎవరు చేయకూడదు అని అంటే, కొంతమందికి ఏంటి అని అంటే హైట్స్ కానీ వెట్టిగా ఉన్న వాళ్ళకి, లైక్ ఇట్లా కళ్ళు తిరగడం ఉంటారు చూసారా, వాళ్ళకి, సో వాళ్ళు అవాయిడ్ చేస్తే సరిపోతుంది. సో వాళ్ళు కూడా చేయగలనంటే చేయొచ్చు. కొంతమందికి ఏంటంటే కళ్ళు క్లోజ్ చేయడం వల్ల కళ్ళు తిరిగే ఛాన్స్ ఉంటాయి. సో మీరు ఏంటంటే ఈ ఆసనం చేసేటప్పుడు ఒక పాయింట్ని ఫస్టే గేస్ చేస్తూ చూడాలి. చూసిన తర్వాత అప్పుడు ఆ పొజిషన్లోకి వెళ్ళాలి. అప్పుడు మీరు హ్యాపీగా బ్యాలెన్స్డ్గా నిలబడచ్చు. సో అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. Tree pose, let's continue. ముందుగా తాడాసనంలో చెప్పినట్టు ఏ ఆసనం చేయాలన్నా ఫస్ట్ మనం తాడాసనంలో నిలబడాలి. ఇలా హ్యాండ్స్ రెండు పక్క పెట్టుకుని స్టాండ్ అయ్యి మన వెయిట్ని కంప్లీట్గా బ్యాలెన్స్డ్గా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత నా స్లోగా షోల్డర్స్ని రోల్ బ్యాక్ చేస్తూ నిలబడాలి. నా ఇప్పుడు స్లోగా రైట్ లెగ్ని లిఫ్ట్ చేసుకుని హోల్డ్ చేసుకుని మీ ఇన్నర్ థైలోకి కొంచెం పైకి, ఓకే, ఇలా పెట్టుకోండి. లేదు కొంతమంది పెట్టుకోలేనంటే ఇక్కడ, అంతేగాని ఇక్కడ నీ పైన పెట్టద్దు ప్రెషర్, అయితే డౌన్ ఇలా అన్న పెట్టుకోండి, లేదు అంటే ఇన్నర్ థైలోనే ప్లేస్ చేసుకోండి. ఓకే, ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత స్లోగా ఫస్ట్ ఏం చేయాలి, మనం చేసే ముందు ఒక పాయింట్ని గేస్ చేసుకుంటూ చూడాలి. ఫస్ట్ మనం గేస్ చేసాక కాలు అనేది పైన పెట్టాలి. అప్పుడేమవుతుంది, బ్యాలెన్స్గా నిలబడగలం. ముందే పెట్టేస్తుంటే లైక్ ఫోకస్ అనేది ఉండదు. ఫస్ట్ ఒక పాయింట్ని పిక్ చేసుకోండి అండ్ then స్లోగా రైట్ లెగ్ని లిఫ్ట్ చేసుకుని మీ ఇన్నర్ థైలో ప్లేస్ చేసుకోండి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత స్లోగా ఇన్హేల్ చేసుకుంటూ 2 హ్యాండ్స్ని స్లోగా పైకి లిఫ్ట్ చేసి పైకి జాయిన్ చేసుకోండి. ఇలా ఒకటే పాయింట్ని చూసుకుని ఫోకస్ చేస్తూ అలా నిలబడండి. దీనివల్ల ఏమవుతుందంటే మీ ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ ఎలా ఉన్నదో కూడా అర్థమైపోతుంది. సో ఇలా కంటిన్యూస్గా try to have stand for the few seconds. If you want you can close your eyes and hold for few seconds.
స్లోలీ ఎక్సేల్ చేస్తూ హ్యాండ్ లెగ్ని రిలీజ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ ఏం చేయాలంటే అట్ the same time మీరు ఫస్ట్ ఏదైతే మనం వేరే లెగ్తో బ్యాలెన్స్ అయి చేస్తున్నామో ఆ లెగ్ని స్ట్రాంగ్గా ఫిక్స్ చేయాలి. ఇట్లా కంప్లీట్గా మూమెంట్ ఇవ్వకుండా గట్టిగా పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి స్టామినా అనేది లెగ్కి వచ్చి బ్యాలెన్స్డ్గా నిలబడగలం. సో ఇప్పుడు మనం లెఫ్ట్ లెగ్ ఎలా చేయాలో చూద్దాం. స్లోగా లెఫ్ట్ లెగ్ని ప్లేస్ చేసుకుని ఒక పాయింట్ని గేస్ చేసుకున్నారు కదా, స్లోగా ఇన్హేల్ చేసుకుంటూ స్లోగా join your palms over the head. ఇలా ఒక ఫ్యూ సెకండ్స్ హోల్డ్ చేసుకుని ఉండండి. If you want you can close your eyes. లేదు చేయలేకపోతున్నాను అనుకుంటే వాళ్ళు వాల్ సపోర్ట్ తీసుకుని కూడా చేయొచ్చు. సో స్లోలీ ఎక్సేల్ చేసుకుంటూ డ్రాప్ చేసుకోండి హ్యాండ్స్ని అండ్ స్లోగా రిలీజ్ చేసుకోండి. సో ఇది ట్రీ పోజ్. ట్రీ పోజ్ ఎలా చేయాలో చూసారు కదా. ఏంటంటే మనం ఒక పర్టికులర్ ఏదైతే లెగ్ని లిఫ్ట్ చేస్తున్నామో ఆ పక్కన లెగ్ని ఫస్ట్ బేస్ని స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. ఫిక్స్ చేసుకున్నాక ఒక పాయింట్ని గేస్ చేస్తూ చేశారంటే మీరు ఎక్కువసేపు హోల్డ్ చేసుకోగలరు. సో ఇప్పుడు ట్రీ పోజ్ ఎలా చేసేలా చూసారు కదా. Will continue the next steps. మళ్ళీ కలుద్దాం. Thank you. నమస్తే. This is Prasanna, I'm the yoga trainer. మీరు నాతో పాటు రెగ్యులర్ యోగా సెషన్స్కి అటెండ్ అవ్వాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.